ఈ మధ్యకాలంలో మరో వివాదం వచ్చింది, ఏదో పువ్వుల వివాదం అంట. కొంతమందికి పని పాట లేదు, ప్రతిదాన్ని ఏదో మాట్లాడాలి మాట్లాడాడు. ఈ పువ్వుల వివాదం అంటే మల్లె పువ్వులు పెట్టుకున్న వాళ్ళందరూ బజారు మనుషులు అన్నట్టు, చెడ్డవాళ్ళు అన్నట్టు అనవసరమైన మాటలు అవి, అక్కర్లేని మాటలు. అక్కర్లేని మాటలు చాలామంది సీరియస్గా తీసుకొని మమ్మల్ని అందరినీ ఎంత హేళన చేశారు, మమ్మల్ని అందరినీ ఎందుకు ఇలా అంటున్నారు, మీ పనే ఇదా అన్నట్టుగా. ఈ మధ్యకాలంలో మరో వివాదం వచ్చింది, ఏదో పువ్వుల వివాదం అంట. ఇంకా మనకు పని పాట లేదు. ఇంకా నేను చెప్తున్నాను కదా, కొంతమందికి పని పాట లేదు, ప్రతిదాన్ని ఇంక ఏదో మాట్లాడాలి మాట్లాడాడు. ఈ పువ్వుల వివాదం అంటే మల్లె పువ్వులు పెట్టుకున్న వాళ్ళందరూ బజారు మనుషులు అన్నట్టు, చెడ్డవాళ్ళు అన్నట్టు అనవసరమైన మాటలు అవి, అక్కర్లేని మాటలు. ఈ అక్కర్లేని మాటలు చాలామంది సీరియస్గా తీసుకొని మమ్మల్ని అందరినీ ఎంత హేళన చేశారు, మమ్మల్ని అందరినీ ఎందుకు ఇలా అంటున్నారు, మీ పనే ఇదా అన్నట్టుగా. వాస్తవానికి పువ్వులకు సృష్టికర్త ఎవరు? దేవుడు. మనం మరి మెడలో దండలుగా వేసుకుని గౌరవించుకోవట్లేదా? సన్మానాలు చేయించుకోవట్లేదా? అదే పువ్వులతో దండలు వేయించుకుని గార్లాండ్స్ వేయించుకుంటున్నావా లేదా? పెళ్ళిళ్ళకి పువ్వులు వాడుతున్నారా లేదా? పెళ్ళిళ్ళకి వెనకాల పువ్వులు డెకరేషన్లు చేసుకుంటున్నారా చేసుకోవట్లేదా? ఇక్కడున్న చాలామంది స్త్రీలు కూడా తల్లో గులాబీ పువ్వో మల్లె పువ్వులో కనకాంబరాలో ఏవో అప్పుడప్పుడు పెట్టుకుంటారు. దానికే పాపాత్ములు అయిపోయారు ప్రజలు, దానికే బజార్ వాళ్ళు అయిపోయారు ప్రజలు. సో సంఘానికి నేర్పించవలసిన విషయాలు నేర్పించాలి, కానీ ఇలాంటి పనికిమాలిన విషయాలు సంఘానికి అవసరం లేదు. నేను అంటున్నాను, అది దూరం చేస్తుంది, ఆత్మల్ని దూరం చేసే ప్రక్రియ ఇది, ఆత్మల్ని దగ్గర చేసే ప్రక్రియ కాదు. పువ్వుల గురించో లేకపోతే ఇంకోటి గాజుల గురించో లేకపోతే ఇంకో దేని గురించో బంగారం గురించో మనం కావాలని పదే పదే మాట్లాడి వాళ్ళని సప్రెస్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని హేళన చేసి అవమానపరిచి, లేకపోతే బొట్టు గురించో చిన్న స్టిక్కర్ అది, దానికోసం ఆత్మలను దూరం చేసేస్తారు దేవుని సన్నిధికి, చిన్న స్టిక్కర్ కోసం. ఇవన్నీ వద్దు. దేవుడు నరుని వేషాన్ని చూసేవాడు కాడు. స్టిక్కర్ తీసేసి నీతిమాలిన పనులు చేసేవాళ్ళు ఉంటే వాళ్ళు దేవుడు పరలోకం వెళ్ళిపోతారు. ఇటాళ్ళు స్టిక్కర్ పెట్టుకుని యథార్థంగా బ్రతుకుతుంటే దేవుడు వాళ్ళని తోసేస్తాడా? చిన్న స్టిక్కర్కి విషయం చేస్తారు, చిన్న పువ్వులకి విషయం చేస్తారు, చిన్న గాజులకి విషయం చేస్తారు. అందరూ సంఘంలో ఆడవాళ్ళ మీద పడతారు. ఏందో మగాళ్ళ గురించి ఎవడు మాట్లాడు? మగాళ్ళ గురించి మాట్లాడు, ఎందుకంటే మాట్లాడేవాళ్ళు ఎక్కువ మంది మగాళ్ళు అనుకుంటాను. అందుకేమో మేము మగాళ్ళం కదా, సేవకులు ఎక్కువ మంది మగాళ్ళు ఉన్నారు కదా, ఆడవాళ్ళు తక్కువ ఉన్నారు కదా, అందుకేమో అందరు ఎవరి మీద పడతారు? ఆడాళ్ళ మీద పడతారు. నువ్వు ఆ చీర కట్టుకోకూడదంటారు, నువ్వు ఇలాగ ఉండాలంటారు. ఏదైనా చిన్న ముసుగు వెనక్కి జారిందా వీడికి ఒకటికి రెండుకు రావు, కంగారు అయిపోతాడు. ముందా ముసుగు సరిచేయి, ముందా ముసుగు, నీ భార్యకి చెప్పుకో, నువ్వు ఎవడవరా పనికి మాలినోడా అందనుకో, ఆవిడ చచ్చిన చావు అయిపోద్ది. మరి అంతే కదా. ఇప్పుడు ముసుగు గురించి మాట్లాడితే ఆ అధికారానికి సూచన ఎవరు? ఆమె భర్తకు అధికారం ఇస్తుంది కనుక ఆ ముసుగు గురించి ఆ భార్య భర్తలు ఇద్దరు డిస్కస్ చేసుకోవాలి. నువ్వు ఎవడు అసలు, నీకేంటి సంబంధం? ఆమె ముసుగేసుకోకపోతే నువ్వెవడు అడగడానికి? నీకు అధికారం లేదు. అధికారం ఎవరికి ఉంటుంది ముసుగు గురించి? భర్తకు ఉంటుంది, అంతే కదా. అందుకే మనం చెప్పాను కదా, పెళ్లి కాని స్త్రీలకు అధికారం లేదు, ముసుగు అధికారం లేదు పెళ్లి కాని స్త్రీలకి. ఎందుకంటే వాళ్ళకి ఇంకా అధికారం ఎవరికి అప్పగించలేదు. నువ్వు నా యజమానుడివి అని ఇంకా వాళ్ళు ఒప్పుకోలేదు.
అర్థమైందా? పెళ్ళైన స్త్రీలు ఒప్పుకున్నారు నువ్వు నా యజమానుడివి అని. వీళ్ళకి దేవుడే యజమాని కాబట్టి దేవుణ్ణి గౌరవిస్తూ ప్రార్థించినప్పుడు దేవుని కోసం అవసరమైతే ముసుగేసుకుని ప్రార్థన చేస్తారు, గౌరవానికి సూచనగా. అర్థమైందా? సో మనం ఎవరో స్త్రీని పట్టుకుని మనకు అవసరం లేదు, మనకు సంబంధం లేదు, నువ్వు ముసుగేస్తావా సత్తావా అని కూర్చుంటే ఆవిడ కోపం వచ్చేసి, అరే పనికిమాలోడా, మా ఆయనే నన్ను అడగడు, అడిగితే మా ఆయనకి సమాధానం చెప్పుకుంటా, నువ్వు ఎవడో నన్ను అడగడానికంటే నీ గౌరవం అంతా ఏమైపోవాలి? అందుకే జ్ఞానము లేని మాటలు పలుకకూడదు. పువ్వులు మీ ఇష్టం, దేవుడు సృష్టించినవి. అడవి పువ్వులను చూడుడి, సొలొమోను సైతం వీటిలో ఒక దాని వలనైనను అలంకరింపబడలేదని యేసు ప్రభువు మాట్లాడారు. పువ్వులను సృష్టించింది ఎవరు? దేవుడు. మీరు వాడుతున్న సెంట్లన్నీ ఎందులో నుంచి వస్తున్నాయి? ఆ పువ్వుల్లో నుంచే ఎక్స్ట్రాక్ట్ చేసి సెంట్లు తయారు చేస్తారు ఎక్కువ శాతం. సో ఆడవాళ్ళకి ఇష్టం పువ్వులు పెట్టుకోవడం, పెట్టుకొని నీకేంటి పోయే కాలం? అది పాపమేం కాదే. పాపమని బైబిల్లో ఉందా? లేదు. అలా ఇష్టం అది. అది కూడా బలవంతం కాదు. కొంతమందికి ఇష్టం లేదు, తీసేయి, అది కూడా నీ ఇష్టమే. ఇష్టం లేదా పెట్టుకోకు, ఇష్టమా పెట్టుకో. దాన్ని కూడా ఇష్యూ చేసి చూపించి ఒక వర్గం మొత్తాన్ని దేవునికి దూరం చేయడం సాతాను ఆలోచన విధానం. అది దేవుని సంబంధమైన ఆలోచన విధానం కాదండి. చిన్న విషయం ఏమన్నా ఆత్మల రక్షణ ముఖ్యమా? ఇలాంటి చిల్లర విషయాలు ముఖ్యమా? కదా, ఆత్మల రక్షణ ముఖ్యం. ఈ చిల్లర విషయాలు ఏంటండి? ఒకడు వస్తాడు, నువ్వు మెడలో చైన్ వేసుకోకూడదు అంటాడు. ఒకడు వస్తాడు, నువ్వు చెవులీలు పెట్టుకోకూడదు అంటాడు. ఒకడు వస్తాడు, నువ్వు తల జడేయకూడదమ్మా, మరి ఏం చేయాలి? అలా సింపుల్ జుట్టు వదిలేసుకోపోవాలా? వేసుకుంటే వేసుకుని ఒక జడ వేసుకుంటే నీకు వచ్చే నష్టం ఏంటి? బాగా జడలు వేసేసుకుని ఓడల మరిలా తిరిగితే అప్పుడు అడిగినా ఒక అర్థం ఉంది, ఏంటి ఎంత దారుణంగా ఉన్నావు నువ్వు అని. ఒక జడ రెండు జడలు వేసుకుంటే చూడడానికి అందంగానే కనబడతారు కదా, అంత పొడుగు జుట్టు జడ వేసుకోకపోతే ఎలా కుదురుతుంది? నువ్వు పనికిమాల కబుర్లు పైనుండి ఎన్నన్నా చెప్తావు, సగం జుట్టు ఉంటుంది కాబట్టి నీకు. మగాళ్ళకి ఎంత ఉంటుంది? ఇంతే ఉంటుంది, గొరితోకలాగా. సో నీకు ఇబ్బంది లేదు. ఆడాళ్ళకి పొడవాటి జుట్టు ఉంటుంది కాబట్టి వాళ్ళకి రకరకాల ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళకి వంట చేసేటప్పుడు చిరాకు వచ్చేస్తుంటుంది. వాళ్ళకి కూడా మనకులాగే చిన్న కటింగ్ వేసుకుందామని ఉంటుందేమో, కానీ బాగోదని వేసుకోరేమో అంతే. సో కాబట్టి ఇబ్బంది పెట్టకూడదు ఎవరిని. అమ్మా నువ్వు ఒక స్త్రీగా నువ్వు చాలా సేవలు అందిస్తున్నావు, ఒక భార్యగా, ఒక తల్లిగా, ఒక చెల్లిగా నువ్వు గొప్ప గొప్ప సేవలు చేస్తున్నావు. సో కాబట్టి నీ సేవల్ని నేను గౌరవించి నీకు నేను ఎప్పుడు కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆ భార్య పట్ల కృతజ్ఞత ఉండాలి, భర్త పట్ల కృతజ్ఞత ఉండాలి. ఒకరినొకరు పరస్పర గౌరవంతో ఒకరి పట్ల ఒకరు వ్యవహరించాలి. అంటే ప్రతిదానికి భూతద్దంలో చూసేసి అదిగో ఇదిగో చీర కట్టుకొచ్చింది కానీ దాని మీద ఏదో రంగు చుక్కుందంటాడు. నీకేంది పోయే కాలం, నీకేంది అసలు బాధ అని అలా ఉండని. ఇవన్నీ భూతద్దంలో చూపించి ఇవన్నీ మాట్లాడి ఇవన్నీ పబ్లిసిటీ చేసి అరే రే క్రిస్టియానిటీ అంటే ఇంతేనేమో, ఇంత చిరాకుగా ఉంటుందేమో అన్న భావన ప్రజల్లోకి తీసుకెళ్ళిపోయారు. సో కాబట్టి వద్దు, సాక్ష్యం పేరుతో అల్లరి చేయొద్దు, అజ్ఞానాన్ని జ్ఞానంగా ప్రకటించొద్దు. దేవుడు పాపాన్ని మాత్రమే అసహించుకుంటాడు తప్ప సంప్రదాయాల్ని అసహించుకునేవాడు కాడాయన. మీకు ఒక విషయం చెప్పనా? ప్రపంచంలో దాదాపు 200 దేశాలు ఉన్నాయి దగ్గర దగ్గర. 200 దేశాల్లో కొన్ని వేల సంప్రదాయాలు ఉన్నాయి. దేశాలు ఇన్ని 200లే, కానీ దేశాన్ని మళ్ళీ విభాగిస్తే రకరకాల ప్రాంతాలు. ఈవెన్ ఒక్క మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఎన్ని ప్రాంతాలు ఉన్నాయి, ఎన్ని జోన్స్ ఉన్నాయి, అన్ని ప్రాంతాల్లో రకరకాల సంప్రదాయాలు ఉన్నాయి. ప్రాంతం నుంచి ప్రాంతానికి వెళ్ళేసరికి సంప్రదాయాలు ఏమైపోతాయి? మారిపోతాయి. ఇంకా ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, గ్రామాల్లోకి వెళ్ళిపోయాం అనుకోండి, పేటల పేటలుగా గ్రామం ఏమైపోయి ఉంటుంది? విడిపోయి ఉంటుంది. గ్రామాలు సాధారణంగా కులాల పేరుతో విడిపోయినట్టు ఉంటాయి మన గ్రామాలు. ఈ ప్లేస్ అంతా ఒక కులవాడు ఆక్యుపై చేస్తాడు, మరో ప్లేస్ మరో కులవాడు ఆక్యుపై చేస్తాడు. సిటీలకు మళ్ళీ ఆ కల్చర్ లేదు, కానీ పల్లె ప్రాంతాలకు ఆ కల్చర్ ఉంది. ఈ కల్చర్లో ఈ పేటలో ఉన్న సంప్రదాయాలు ఈ పేటలో ఉండవు, ఈ పేటలో ఉన్న ఆచారాలు ఆ పేటలో ఉండవు. అంటే ఈ పేటల వారీగా విభాగం జరిగేసరికే సంప్రదాయాలు ఆచారాలు ఏమైపోతున్నాయి? మారిపోతున్నాయి, కట్టుబాట్లు మారిపోతున్నాయి. అంతెందుకు, మీ పెళ్లి కట్టుబాట్లు ఒకలా ఉంటాయి, మీ పక్కింటోడి పెళ్లి కట్టుబాట్లు మరోలాగా ఉంటాయి. ఇది మా ఆచారం అండి అంటారు, ఇది మా సంప్రదాయం అండి అంటారు. ఇవన్నీ దేవుడు పరిగణనలోకి తీసుకోడు. దేవుడు చూసేది ఒకటే హృదయాన్ని, దేవుడు చూసేది మనసుని. దేవుడు నువ్వు పాపాన్ని విడిచిపెట్టావో లేదో చూస్తాడు, నువ్వు మారు మనసు పొందావో లేదో చూస్తాడు. అర్థమైందా? అంతే తప్ప నువ్వు గడ్డం పెంచుకున్నావా, మీసం పెంచుకున్నావా, తల మధ్యపాపిడి తీసావా, పక్కపాపిడి తీసావా, నూనె పెట్టావా పెట్టలేదా, అది కొబ్బరి నూనె ఒలేవు నూనె, ఈ చెత్త అంతా ఆయనకు అవసరం లేదు. నీకు నచ్చినట్టు ఉండు, కాకపోతే అతి చేయకు, అతి అనర్థం, పద్ధతిగా ఉండు, గౌరవంగా ఉండు. అంతేనా? అంతేనా చెప్తాడు దేవుడు? అంతే చెప్తాడు, అంతే చెప్తాడు. ఏదైనా సరే ఒక పద్ధతి, ఒక ప్రమాణం, ఒక ప్రణాళిక, ఒక ఆమోదయోగ్యమైన జీవన విధానం, ఇది కోరుకుంటాడు తప్ప ఇక ప్రతిదీ భూతద్దంలో చూపించి ఇదిగో అది తప్పు, ఇది తప్పు, అలా తప్పు, ఇలా తప్పు, ఇంకా నిత్యం ఇదే అయితే క్రైస్తవ్యం భవిష్యత్తులో ఇంకా అన్యుల మధ్యలో హేళన చేయబడుతుంది. అది జరగడానికి వీలు లేదు, అది జరగడానికి వీలు లేదు. సో ముక్త కంఠంతో ఇలాంటి వాటిని ఖండించాలి. అరే నాయన, నీకు వస్తే సత్యం చెప్పు, లేకపోతే మౌనం ఊరుకో. అంతే తప్ప ఇలాంటి పనికిమాలిన విషయాలన్నీ ప్రజల్లో మాట్లాడి సత్యాన్ని అసత్యంగా మార్చి హేళన చేసి అనేకమైన ఆత్మల్ని దేవునికి దూరం చేయొద్దు. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, నశించిపోతున్న ఆత్మలు రక్షింపబడి ఏ తండ్రి నుంచి అయితే దూరం అయిపోయారో ఆ తండ్రికి మరలా అందరూ ఏమవ్వాలి? దగ్గర అవ్వాలి. రైట్ రైట్, అంతే కదా. తండ్రికి దూరమైన ప్రతి ఆత్మ ఏమవ్వాలమ్మా? తండ్రికి దగ్గర కావాలి.